గొప్ప ఊరు దిబ్బ తరహాలో భూభారతి చట్టం రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్న దాదాపు 70,000 దరఖాస్తులు ఆఫీసులు, అధికారుల చుట్టూ తిరిగి తిరిగి అలసిపోతున్న రైతులు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తీసుకొచ్చిన భూభారతి చట్టం తమ పట్ల శాపంగా మారిందని ఆవేదన వ్యక్తం చేస్తున్న రైతులు, ప్రజలు నెలల తరబడి రెవెన్యూ ఆఫీసులు, కలెక్టరేట్ కార్యాలయాల చుట్టూ తిరిగినా చిన్న సమస్యలు కూడా పరిష్కరించడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్న బాధితులు కరెక్షన్ విభాగంలో తహసీల్దార్ స్థాయిలో 25,601, ఆర్డీఓ స్థాయిలో 5,946, అదనపు కలెక్టర్ల స్థాయిలో 3,650, కలెక్టర్ల లాగిన్లలో 7,360 దరఖాస్తులు పెండింగ్లో ఉన్నట్టు అధికారుల వెల్లడి. నిషేధిత భూములకు సంబంధించిన వివాదాలపై తహసీల్దార్ స్థాయిలో 8,569, ఆర్డీఓ స్థాయిలో 4,001, అదనపు కలెక్టర్లు లాగిన్లో 7,411, కలెక్టర్ల లాగిన్లో 4,162 దరఖాస్తులు పెండింగ్లో ఉన్నట్టు గుర్తించిన అధికారులు ఈ విధంగా కరెక్షన్ విభాగంలో 42,567, నిషేధిత భూముల విభాగంలో 24,143 దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయని, చిన్న చిన్న తప్పులు సరిచేసేందుకు కూడా నెలల తరబడి తమను తిప్పించుకుంటున్నారని మండిపడుతున్న బాధితులు ఇప్పటికైనా ప్రభుత్వం, రెవెన్యూ శాఖ మేలుకుని పెండింగ్లో ఉన్న దరఖాస్తులను వెంటనే సరిచేయాలని విజ్ఞప్తి చేస్తున్న బాధిత రైతులు.